Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల పరిధిలోని పెద్దేముల్ అనుబంధ గ్రామమైన పెద్దేముల్ తండాలో ఆగస్టు పద్నాలుగు, పదిహేనవ తేదీలలో రెండు రోజుల పాటు శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పెద్దేముల్ మాజీ జెడ్పీటీసీ ధారాసింగ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాము ఆనందాచారి మాట్లాడుతూ పద్నాలుగున గురువారం రోజున శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన, నవగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా పదిహేనున శుక్రవారం రోజున ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈ ఉత్సవాలలో మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం చేపట్టనున్నట్లు వివరించారు. తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు, భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
उनको सांग रहे नहीं पानी।
మా ఊళ్ళో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన, దేవస్థాన ప్రతిష్టాపన కార్యక్రమం చేపడుతున్నాం. కావున అందరు ఆహ్వానితులు ఉందని మేము నమస్కరించి చెబుతున్నాం. రేపు పద్నాలుగో తారీఖు నవగ్రహ పూజ మరియు విగ్రహం ఊరేగింపు కార్యక్రమం రేపు ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి పదిహేను తారీఖు విగ్రహ ప్రతిష్టాపన మరియు దేవస్థాన ప్రతిష్టాపన ఉంటుంది. కావున పెద్దేముల్ మండలం మరియు తాండూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరికీ నమస్కరించి చెప్తున్నాం. అందరు ఆహ్వానితులే, దీని మీద అందరు రావాలని కోరుచున్నాం.
పెద్దేముల్ మండల్ పెద్దేముల్ గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైనటువంటి పెద్దేముల్ తాండలో మాజీ జెడ్పీటీసీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి దారాసింగన్న గారి ఆధ్వర్యంలో ఎవరి సహకారం లేకుండా కూడా తన సొంత డబ్బులతో తన సొంత గ్రామంలో సొంత తాండలో హనుమాన్ మందిరాన్ని నిర్మించి చిన్న గ్రామమైనా కానీ కూడా హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభము గుడి నిర్మాణంతో సమేతంగా అన్ని విధాల సమకూర్చి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమము రేపు పద్నాలుగు తారీఖు రోజు పండితులతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాలు వాస్తు హోమము, వాస్తు పూజ, నవగ్రహ పూజ, బలిదాన కార్యక్రమము, అదేవిధంగా మధ్యాహ్నం ఒకటి గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు పదిహేను తారీఖు రోజు కూడా విగ్రహ ప్రతిష్టాపన, హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభము ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తాండూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువులు, యువకులు, స్త్రీలు, పురుషులందరూ కూడా పార్టీలకు అతీతంగా హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరడం జరుగుతున్నది. అదేవిధంగా పెద్దెముల్ గ్రామము ప్లస్ పెద్దెములు తండా గ్రామ వాస్తవులందరూ కూడా ఆ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి దారసింగన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపవలసి ఉంది. కాబట్టి అందరం కూడా ఆయనకు ఆ భగవంతుని కార్యానికి ఇంత ముందుండి చేసినందుకు కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలుప తెలపడం జరుగుతున్నది.